వీక్షకులారా, ఈరోజు స్వచ్ఛమైన వాక్యం. ఈనాటి క్రైస్తవ దుర్బోధకులకు సైకోసిస్ అనేక వ్యాధిన పడి బాధపడుతున్నారని నేను గ్రహించాను. ఇలా ఎందుకు హెచ్చరిస్తున్నాను అని అంటే, సైకోసిస్ అనే వ్యాధి గలవారు భ్రమపరిచే మాటలని నిజాలని నమ్ముతారు. దృష్టి పెట్టి పరిశోధించి ఆలోచించలేరు. అసత్యాలనే సత్యాలని నమ్ముతారు. వాటిని తమ జీవితాలలో అమలు పరుస్తూ అదేవిధంగా బోధ కూడా చేస్తారు. వీరిని మార్చాలంటే మన వల్ల కాదు, కానీ దేవుడే వారికి భ్రష్ట మనసునిచ్చాడు. ఈ సైకోసిస్ అనే వ్యాధి 95% క్రైస్తవులకు ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ఎక్కడ కూడా దేవుడనని చెప్పలేదు. పైగా నేను దేవుడు పంపిస్తే వచ్చాను, నన్ను దేవుడు అభిషేకించాడు, దేవుని యొక్క ఆత్మ నా మీద ఉంది గనుక దేవుని మాటలనే చెప్తున్నాను అన్నాడు యేసు. ఏమర్థమవుతుంది? యేసు దేవుడు కాదని కదా. యోహాను 20:31లో దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మాలని ఉంది. మరి ఒక వచనము ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 39వ వచనము, యెహోవాయే దేవుడు తప్ప మరొక దేవుడు లేడు అని ఉంది. సాధ్యమైతే ఇప్పుడైనా సరి చేసుకోండి, రక్షించబడతారు, లేక నిత్య నరకమే సిద్ధం.